తన కోపమే తన శత్రువుగా మారుతున్న రేవంత్ విన్నర్గా నిలవవలసిన అవకాశం తారుమారు అయిపోతున్నాయి. ఇప్పటికే మిషన్ పాసిబుల్ అనే బిగ్ బాస్ ఇచ్చిన టాస్క్లో బ్లూ టీం, రెడ్ టీం ఇప్పటికే హోరాహోరీగా ఉన్నారు. బుద్ధి బలం, కండబలం చూపించాలని ఆ టాస్క్లో అదు అదుపు అలుపు లేకుండా నోరు జారడం, అదుపు దాటడం చేస్తున్నారు. రాజు దగ్గరికి వెళ్ళి నువ్వు మగాడివి అయితే నన్ను పట్టుకో, మా ముట్టుకో అంటూ చేయి చేసుకోవడమే కాదు, దగ్గరికి వెళ్ళి చేతులు చేసుకోవడమే కాదు, గుద్దుకున్న వరకు వచ్చేశారు. రేవంత్ కోపమే రేవంత్కి శత్రువుగా మారుతుంది. రేవంత్లో మైనస్ పాయింట్ కోపమే. ఇప్పటికే నాగార్జునతో పాటు హౌస్మేట్ చాలాసార్లు కోపం తగ్గించుకోవాలని చెప్పారు. కానీ రేవంత్ కోపం పెరుగుతూనే ఉంది రోజు రోజుకి. అవతల వాళ్ళు కొంచెం రెచ్చగొడితే చాలు ఊరంతా రెచ్చిపోతూ ఉంటాడు, పెంట పెంట చేస్తూ ఉంటాడు. ఇప్పటికే రెడ్ టీంలో ఉండడం, గీతు ఉండడం వాళ్ళకి ప్లస్ పాయింట్గా మారుతుంది. గీతు చాలా సహాయం చేస్తుంది. బిగ్ బాస్ ఇచ్చిన టాస్క్లో పిచ్చి పిచ్చిగా చేష్టలతో అందరినీ పిచ్చెక్కిచ్చేస్తుంది ఇక అప్పుడు రే గీతు.